వలఖద్ అలిమ్తుముల్లదీన అతదౌ మిన్కుం ఫిస్సబ్త్ ఫకుల్నా లహుం కూను ఖిరదతన్ ఖాసిఈన్. మీకు తెలిసిన విషయమే, ఎవరైతే అస్హాబే సబ్త్ వారు శనివారం వారు మా ఆజ్ఞలను ఉల్లంఘించారో వారిని మేము కోతులుగా మార్చివేశాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అస్హాబే సబ్త్ శనివారం వాళ్ళు యూదులను శనివారం రోజున చేపలు పట్టకండి అని అన్నాడు. యూదులు ఏం చేశారు? చూశారు చూశారు, ఒక పన్నాగం ప్రకారంగా శనివారం రోజున ఆ చేపలు అనేవి ఎగిరెగిరి వాళ్ళ ముందు కనిపిస్తున్నాయి. సాధారణ రోజుల్లో సముద్రాల్లో ఉంటాయి, లేదా నదుల్లో ఉంటాయి, లోపల ఉంటాయి, వెళ్ళి పట్టుకురావాలి. కానీ శనివారం రాగానే ఒడ్డుకు వచ్చి మరి అక్కడ ఎగురుతున్నాయి, ఎగిరెగిరి ఊరగిస్తూ ఉన్నాయి. దాంతో యూదులు ఏం చేశారు? దూరంగా కొన్ని గుంటలు తవ్వి పెట్టారు. శనివారం రోజున చేపలు వచ్చి అందులో పడతాయి, ఆదివారం వెళ్ళి పట్టుకుంటారు. ఇప్పుడు ఏ రోజు పట్టినట్టు? మేము ఆదివారం పట్టాము అని ఒక మాట చెప్పేవాళ్ళు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? మీరేమైనా చేయండి, ఇవన్నీ కుట్రలో భాగాలు, ఇలాంటివి చెల్లవు, కాబట్టి మీరు కోతులుగా మారిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. యూదులు ఏం చేశారు? అల్లాహ్ యొక్క ఆజ్ఞను తిరస్కరించారు. శనివారం చేపలు పట్టకండి అన్న ఆజ్ఞను తిరస్కరించారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారిని శపించాడు. ఇప్పుడు కోతులుగా, నిజంగా కోతులుగా మారారా లేదా వారి బుద్ధుల్లో కోతి లక్షణాలు వచ్చాయా? ఇవేవి మనకు తెలియదు. ఆరా తీసినా కూడా ఉపయోగం లేదు. నిజంగా కోతులుగా మారారని తెలిసింది, ఇప్పుడేంది? ఏమీ లేదు. లేదు వాళ్ళ బుద్ధి మాత్రమే కోతులుగా మార్చడం జరిగిందని తెలిసింది, ఇప్పుడేంది? ఏమీ లేదు. వాళ్ళలాగా మనం తయారు కావకూడదు, ఇదే ముఖ్యమైనటువంటి విషయము. అయితే శాస్త్రవేత్తలు ఎంతో శ్రమ పడతారు, ఎంతో కష్టపడి మరి కొన్ని రీసెర్చ్లు చేస్తూ ఉంటారు. మానవుడు కోతి నుండి వచ్చాడు అన్న ఒక మాట చెప్పారు. సరే పర్వాలేదు, మేము నమ్ముతామనేసాము. ఎందుకు? యూదులు కోతులుగా మార్చబడ్డారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది కాబట్టి వీళ్ళని చెక్ చేసినప్పుడు మానవుడు ఆ కోతుల నుంచి వచ్చాడేమో అన్నట్టుగా మనం భావిస్తాము, తప్పేమీ లేదు. ఇప్పుడు శాస్త్రవేత్తలు మళ్ళీ ఏం చెబుతున్నారు? లేదు లేదు, కోతి నుంచి మనిషి రాలేదు, మనిషికి కోతికి దగ్గర చిహ్నాలున్నాయి, లక్షణాలున్నాయి, అంతే, అంతకు మించి ఏం లేదు, మనిషి సాధారణ మనిషి, సాధారణ ఒక పుట్టుక అని ఇప్పుడు శాస్త్రవేత్తలు మళ్ళీ చెబుతున్నారు. అల్హమ్దులిల్లాహ్ మనం నమ్ముతున్నాము. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదం అలైహిస్సలాం గారిని, హవ్వా అలైహిస్సలాం గారిని మట్టితో సృష్టించాడు, వారి ద్వారా ఈ ప్రపంచంలో ఉనికి ప్రసాదించాడు అని ఖురాన్ చెప్పింది. కాబట్టి మేము నమ్ముతున్నాము. మళ్ళీ శాస్త్రవేత్తలు వెళ్ళి మళ్ళీ కోతి నుండే వచ్చాడని చెప్తారా? మళ్ళీ నమ్ముతాము. ఏంటంటే యూదులు వాళ్ళని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోతులుగా మార్చాడు. ఈ విధంగా అల్హమ్దులిల్లాహ్ మీరేమైనా చెప్పండి, ఇస్లాం మొట్టమొదటి నుంచి చిట్టు చివరి దాకా అల్ ఇస్లాం యాలు వలా యులా అలైహి, ఇస్లాం ఎప్పుడు ఉన్నతంగా ఉంటుంది, దాని మీదకి ఏది రానే రాదు. మనం అల్లా యొక్క ఆజ్ఞలను తిరస్కరించకూడదు, జాగ్రత్త వహించాలి. ఇదే మాకు ముఖ్యమైనటువంటి విషయము. అలాగే ఇస్లాంలో కూడా మంచి చేయాలనుకున్నాము, అనైతికంగా చెడు చేసి మంచి చేద్దాం అనుకున్నాము, దొంగతనం చేసి జకాత్ ఇద్దాము, నలుగురికి మంచి చేద్దాం అనుకున్నాము, దీనికి కూడా అనుమతి అనేది లేనే లేదు. మేము ఇక్కడ మంచి పని చేస్తున్నాం కదా అంటే అక్కడ మీరు దొంగతనాలు చేసి ఇక్కడ మంచి పనులు చేస్తున్నారు. ఇలా కాదు, చేస్తే మంచి పనులు చేయండి, అంతే తప్పించి దొంగతనాలు చేసి మేము మంచి పనులు చేస్తాము, అటు దొంగతనం చేసి ఇక్కడ 10 మందిని అన్నం పెడతామంటే ఇలాంటి అన్నాలకి అల్లా పుణ్యం ప్రసాదించాడు, వీటిని మీ మొహం మీద కొడతాడు. ఒక సహాబీ అప్పుడే ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం స్వీకరించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నేను ఫలానా దేశం నుంచి ఇలా వస్తూ ఉన్నాను, నాతో పాటు ఇద్దరు స్నేహితులు కూడా ఉన్నారు, వాళ్ళు ముస్లింలు కాదు, నా స్నేహితులను చంపేశాను, వాళ్ళ దగ్గరున్న ధనమంతా తెచ్చుకున్నాను, ఇప్పుడు నేను ఇస్లాం స్వీకరించాను, ఇదిగోండి ధనం తీసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు పెడతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? అమ్మల్ ఇస్లాము ఫఖద్ కబిల్నా, మీరు ఇస్లాం స్వీకరించారు, ఎంతో సంతోషము, మేము సంతోషించాము, మేము స్వీకరించాము. వ అమ్మల్ మాలు ఫఇన్నహు మాలు గద్రిన్ లా హాజత లనా ఫీహ్, ఈ ధనం అనేది ఏదైతే ఉందో మోసం ద్వారా మీరు తెచ్చారు కాబట్టి, కుట్ర ద్వారా మీరు తీసుకొచ్చారు కాబట్టి మాకు అవసరం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆయన ఇస్లాం స్వీకరించారు, మంచిది, కానీ తన స్నేహితుల్ని తీసుకొచ్చి మోసం చేసి వారిని హతమార్చారు. వాళ్ళు కాఫిర్లు, వాళ్ళు ముషిరికులు, ఏదైనా కానివ్వండి, మీరు చేసిన పని అనైతిక పని. నమ్మించి మోసం చేయటం ఇస్లాం యొక్క స్థానంలో లేదు, ఇస్లాంలో ఇలాంటివి లేనే లేవు. కాబట్టి గౌరవంగా మీరు ఇస్లాం స్వీకరించారు, గొప్ప విషయము. అది ఇలాంటి మోసాలు చేసి తీసుకొచ్చిన ధనము మాకు అవసరం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తర్వాత చరిత్రలో ఉమర్ రజిల్లాహు తఆలా గారు షామ్ దేశానికి వస్తారు. షామ్ దేశం మీద సహాబాలు దండయాత్ర కోసం వెళ్ళారు. కొన్ని రోజులు అక్కడ యుద్ధాలు చేసినా కూడా, అక్కడ కొన్ని రోజుల దాకా ఎంత ప్రయత్నించినా కూడా ఆ దేశాన్ని వశపరచుకోలేకపోతున్నారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారికి విషయం తెలుస్తుంది. ఇక ఇలా ఉంటే కుదరదు కానీ నేనే వెళ్తానని ఉమర్ రజిల్లాహు తఆలా గారు, అబూ ఉబైదా రజిల్లాహు తఆలా గారు ఇద్దరూ కలిసి ఒంటి మీద ప్రయాణం చేస్తారు. అలా ప్రయాణం చేసే క్రమంలో కొద్దిసేపు ఈయన, కొద్దిసేపు ఆయన, ఇలా ఒకళ్ళిద్దరు మార్చుకుంటూ మార్చుకుంటూ షామ్ దేశం దాకా వచ్చారు. దేశం లోపలికి వచ్చేటప్పటికి ఉమర్ రజిల్లాహు తఆలా గారు కింద దిగాల్సి వచ్చింది. అబూ ఉబైదా రజిల్లాహు తఆలా గారు ఒంటి మీద కూర్చున్నారు. ఆ తర్వాత జనాలు దగ్గరగా కనిపిస్తున్నారన్న సమయంలో ఉమర్(ర) రజియల్లాహు తఆలా గారి చేతిలో ఆయన బూట్లు ఉన్నాయి. వంటి తాడు ఒక చేతిలో, తన బూట్లు ఇంకొక చేతిలో చూసి ఉబైదా రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఉమర్ ఇలా ఉంటే బాగుండదు, మేము ఒక పెద్ద సమాజం దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళ ముందు మీరు ఇలా కనిపిస్తే బాగుండదు, కాబట్టి నేను దిగుతాను, మీరు పైకెక్కండి అని సహాబీ అంటారు. ఉమర్(ర) రజిల్లాహు తఆలా గారికి అసలు ఎంత కోపం వచ్చిందంటే, ఒకవేళ మీరు ముస్లిం కాకపోయి ఉంటే లేదా ప్రవక్త గారి సహాబీ కాకపోయి ఉంటే మీకు ఏం చేస్తారనేది ప్రళయం దాకా వచ్చి ప్రతి ఒక్కడు చెప్పుకునేవాడు. కానీ మీరు సహాబీ కాబట్టి నేను మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నాను. వాస్తవానికి ఏంటంటే, ఇన్నా కున్నా అజల్ల కౌమిన్ ఫఅజ్జనల్లాహు బిల్ ఇస్లాం, మేము అత్యంత నీతి మారిన స్థితిలో ఉండేవాళ్ళము, నీచమైన స్థితిలో ఉండేవాళ్ళము. ఇస్లాం రావటం కారణంగా ఒక గౌరవాన్ని పొందాము. ఇప్పుడు ఆ గౌరవము ఫమహ్మా నత్లుబుల్ ఇజ్జత బిగైరి మా అజ్జనల్లాహు బిహి అజల్లనల్లాహ్, ఒకవేళ ఇస్లాం ద్వారా కాకుండా ఇంకొక ప్రాంతంలో ఇంకొక విధానంలో నేను గౌరవం పొందాలని కోరుకున్నట్లయితే అదే నీచ స్థితికి అల్లా మళ్ళీ నన్ను తీసుకెళ్తాడు, అదే అధమ స్థితికి అల్లా మళ్ళీ నన్ను తీసుకెళ్తాడు. కాబట్టి ఇస్లాం ఇచ్చిన గౌరవము సమానమైనటువంటి న్యాయము. మీరు ఒంటి మీద కూర్చోవాలి, అది మీ హక్కు. ఇప్పుడు మీరు అక్కడే ఉండండి. ఈ చెప్పులు నా చేతులు ఉన్నాయంటే కింద బురద కనిపిస్తుంది కదా, ఈ దేశంలో బురద బురదగా ఉంది, చెప్పులు తీసుకుని చేతులు పట్టుకున్నాను. చూసే వాళ్ళకి ఎన్ని అభ్యంతరాలు ఉంటే నాకేంటి, ఇస్లాం నాకు న్యాయం నేర్పించింది, మీరు ఒంటి మీదే కూర్చోవాలి అని ఉమర్(ర) రజియల్లాహు తఆలా గారు అన్నారు. చివరాఖరికి ఆ దేశం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పెద్ద కోట ముందుకొచ్చి నుంచుంటారు. కోట ముందుకొచ్చి నుంచున్న వెంటనే అక్కడున్న పండితులు కిందకు దిగొచ్చి ఉమర్(ర) రజియల్లాహు తఆలా గారిని యగాదిగా చూసి ఆయన చేతులు ఆ కోట తాళాలు పెట్టేశారు. ప్రపంచంలో ఇదే మొట్టమొదటి అయి ఉండొచ్చేమో, రక్తపాతం లేకుండా ఒక పెద్ద చరిత్ర కలిగినటువంటి కోటలో ఉన్న మనుషులు తమ తాళాలు తీసుకొచ్చి ఇంకొకరికి ఇచ్చేయటము. కొన్ని సంవత్సరాలు అయినా కూడా కోటని ఎవరు ఇతరులకు ఇవ్వరు, ఎలాగైనా కాపాడుకోవటానికి ప్రయత్నిస్తారు. కానీ ఉమర్(ర) రజియల్లాహు తఆలా గారిని చూసిన వెంటనే ఆయన చేతులు చెప్పులున్నాయి, ఆయన భుజం మీద వంటే తాడు ఉంది, ఇదంతా కనిపిస్తూ ఉంది, ఆయన శరీరం మొత్తం మాసిపోయినట్లుగా కనిపిస్తుంది. కానీ ఒక చరిత్ర కలిగిన సమాజం వాళ్ళు ఆయన చేతుల తాళాలు గుర్తి పెట్టారు. ఏంది అంటే వాళ్ళ పుస్తకాల్లో అంతకుముందే రాయటం జరిగిందంట. వాళ్ళేమన్నారు, మా పుస్తకాల్లో ఒక చరిత్ర రాయటం జరిగింది, ఒకానొక మనిషి ఇలా వచ్చినప్పుడు అతని చేతిలో తాళాలు పెట్టకపోతే గనుక మనం నాశనం అవుతాము అని వాళ్ళ పుస్తకాల్లో రాసిబడి ఉందంట. ఇదేం విచిత్రమో గాని అల్హమ్దులిల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అంతకుముందు ఉన్నటువంటి గ్రంథాల్లో రాయటం జరిగింది. సహాబాల గురించి, ఈయన ప్రవక్త కాదు అయినా ఈయన గురించి రాయటం ఏంది అంటే అల్లా యొక్క అద్భుతము, ఎందుకు ఉంచాడో తెలియదు, వాళ్ళ పుస్తకాలలో ఈయన ప్రస్తావన ఎందుకుందో తెలియదు. అయితే ఆనాడు ఏ ప్రస్తావన అయితే వాళ్ళ పుస్తకాల్లో ఉందో ఈరోజు ఆ పుస్తకాలే లేవు. ఆనాడు ఏ చరిత్ర అయితే వాళ్ళ దగ్గర ఉందో ఈరోజు ఆ చరిత్రే లేదు.
ఏందంటే వాళ్ళు మార్చుకున్నారు, తారుమారు చేశారు. ఆ రోజు రక్తపాతం జరగకుండా ఆయన చేతుల తాళాలు పెట్టిన మనుషులు ఈ రోజు అలాంటి చరిత్రే మా దగ్గర లేదంటున్నారు. అబద్ధం చెప్పడానికి కూడా ఒక హద్దు అనేది ఉండాలి. కాబట్టి ఇస్లాం ఒక గౌరవము. ఈ గౌరవాన్ని మనం ఇస్లాంలోనే వెతకాలి. ఎన్నో సమాజాలు వాళ్ళ ధర్మాన్ని వదిలేసిన వెంటనే ఒక స్థానాన్ని పొందుతున్నాయి, ఒక గౌరవాన్ని పొందుతున్నాయి. ఇస్లాం అలా కాదు. ఎవరెవరైతే ఇస్లాం వదిలేస్తున్నారో వాళ్ళు అధమ స్థానానికి వెళ్తున్నారు. ఇది ముస్లింలలో మనం చూసుకోవచ్చు. మన ఇళ్లలో, మన కుటుంబాల్లో ఎవరైతే ఇస్లాం నుంచి దూరంగా ఉంటున్నారో అల్లా యొక్క ఆగ్రహం వాళ్ళ మీదే ముందు విరుచుకుపడుతుంది. ఎందుకంటే హిదాయత్కి దగ్గరగా పుట్టించాడు, వీళ్ళంతటి వీళ్ళు దూరం అవుతున్నారు కాబట్టి వీళ్ళను కోతులతో సమానం చేసేసాడు అని ఖురాన్ ద్వారా గుర్తు చేసుకోవచ్చు.